నేను ఉదయం లెగిసి స్నానం చేశాను, మంచి మంచి పువ్వులు ఏరాను, ఆ గంగాజలము తెచ్చాను, ఇవన్నీ సకా నువ్వు స్నానం లేకుండా ఇవన్నీ ముట్టేశావు. నేను భగవంతుడికి సమర్పిస్తున్నా అనుకుంటున్నాను, నాకు తప్పు జరుగుతుందా? అది నువ్వు దుష్ట ఆలోచన. నీవు పూజించిన పువ్వులు సీతాకోక సిలుకు ఎంగిలి చేస్తున్నది. నువ్వు స్నానము చేసిన ఆ గంగాజలము క్రిమిక్రీటకములు ఎంగిలి చేస్తున్నాయి. నువ్వు అభిషేకము చేసిన పాలు ఆవు లేక దూడ అది ఎంగిలి చేస్తున్నది. మరి భగవంతుడికి నువ్వు ఎంగిలి లేకపోనిది నీ మనసు, నీ మనసులో ఆత్మాయిత జ్ఞానము అవి సమర్పించు. ఈ పువ్వులు ఆడంబరాలు, ఈ పళ్ళు పలహారాలు ఎంగిలిని భావిస్తే నువ్వు ప్రపంచానికి ఎంగిలి మిగిలిపోతావు. భగవంతుడికేవి నీ మనస పూర్తి విశ్వాసముతో నీ ప్రార్థన కావాలి. అప్పుడు పరమాత్ముడు నీకు ప్రతి ఫలము కూడా నీకు నీ అందుబాటులో ఉంటాడని తెలుసుకోవడమే సనాతన ధర్మాత్ముడుగా నీవు భావించు.